శ్రీ గురుభ్యో నమః. చైత్ర పురాణం రెండవ రోజు రెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో చైత్ర స్నానకాల వర్ణనని తెలియజేశారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఋషులంతా సూత మహర్షితో, మీరు చెప్పిన విధంగా శుభప్రదమైన చైత్రమాస ప్రభావాన్ని ఎంతో ఆదరంతో విన్నాం. మరింతగా చైత్రమాసాన్ని గురించి వివరంగా చెప్పమని అడగాలనుకుంటున్నాం. కనుక సమస్తమైన విశేష పాపాలను నాశనం చేయటంలో ఉత్తమమైన చైత్రమాస వర్ణనని మరింత ఆదరంతో మా మీద దయతో వివరంగా చెప్పండి. మీ వంటి దయాగుణం గల వక్త ఈ జగత్తులో మరొకరు లేనేలేరు అన్నారు. సూత మహర్షి, మునులారా, మీరు అడిగినట్లుగా చైత్రమాసం యొక్క వర్ణనని వివరంగా చెప్తాను, వినండి అన్నారు. న చైత్రేణ సమో మాసో న కృతేన సమో యుగః న చ వేదం సమం శాస్త్రం న తీర్థం పుష్కరోపమం న జలేన సమందానం న సుఖం భార్యయా సమం న కృషేస్తు సమం విత్తం న లాభో జీవితాత్పరః న తపో నశనాతుల్యం న దానాత్ పరమం సుఖం న ధర్మస్తు దయాతుల్యో న జ్యోతిశ్చక్షుషా సమం న తృప్తిరసనాతుల్య న వాణిజ్యం కృషేహే సమం న ధర్మేణ సమం విత్తం న సత్యేన సమం యశః నారోగ్య సమముత్థానం న త్రాతా కేశవాత్ పరః నహి చైత్ర సమం లోకే పవిత్రం కవయో విదుహు. అంటే చైత్రంతో సమానమైన మాసం, కృతయుగంతో సమానమైన యుగం, వేదంతో సమానమైన శాస్త్రం, పుష్కరంతో సమానమైన తీర్థం, నీటిని దానం చేయడంతో సమానమైన దానం, భార్యతో సమానమైన సుఖము, ప్రయత్నంతో సమానమైన ధనము, జీవితం కంటే గొప్ప లాభము, ఉపవాసం ఉండడం కంటే గొప్ప తపస్సు, దానం కంటే గొప్ప సుఖము, దయతో సమానమైన ధర్మము, కంటితో సమానమైన వెలుగు, ఆహారం తినడం కంటే గొప్ప తృప్తి, వ్యవసాయాన్ని మించిన వ్యాపారం, ధర్మంతో సమానమైన ధనము, సత్యంతో సమానమైన యశస్సు, ఆరోగ్యం కంటే పైకి వెళ్ళడం, కేశవుని కంటే గొప్ప రక్షకుడు, చైత్రమాసం కంటే పవిత్రమైనది ఈ లోకంలోనే ఉండవు. సర్వేషాం చైవ మాసానాముత్తమాంగం ప్రకీర్తితం యథేంద్రియాణం సర్వేషాం శిరశ్రేష్ఠ ప్రకీర్త్యతే. అంటే ఇంద్రియాలన్నింటిలోకి, అంటే అవయవాలన్నింటిలోకి శిరస్సు ఎట్లా శ్రేష్టమైనది అని చెప్తారో అలాగే మాసాలన్నింటిలోకి శ్రేష్టమైనది శిరస్సు వంటిది చైత్రమాసం అని చెప్పబడింది.
చైత్రమాసంలో మానవులందరూ శాస్త్రం చెప్పినట్లుగా ప్రాతకాలంలో స్నానం చేయాలి. నియమాలని పాటిస్తూ శక్తికి మించకుండా వ్రతాన్ని ఆచరించాలి. వ్రతాన్ని ఆచరించని వాడు మధుమాసంలో అనేక అశుభాలను, రౌరవాది నరకాలను, వెన్నుపూస అడ్డంగా ఉండే యోనులందు పుట్టుకను పొందుతాడు. అవ్రతేన నయేద్యస్తు మధుమాసం మహాశుభం రౌరవీం యాతానాం భుక్త్వా తిర్యయోనిం సగచ్చతి. ఈ మాసంలో మొదటి 9 రోజులు యమదంష్ట్రాపూరితాలు అని శాస్త్రం చెప్తుంది. కనుక వారి వారి శక్తిని, సామర్థ్యాన్ని, వైభవాన్ని గురువు యొక్క అనుగ్రహం మేరకు దేవిని లేదా ఇష్టదైవాన్ని ఆరాధన చేయాలి. అలా దైవారాధన చేసిన వాడిని యముడి కోరలు ఏమీ చేయలేవు అనేది నిస్సందేహం. శాస్త్రం చెప్పింది అంటే అది శాసనమే. తప్పక ప్రతి ఒక్కరూ వ్రతాన్ని ఆచరించాల్సిందే. చైత్రమాసంలో ప్రాతకాలంలో స్నానం చేయడానికి ఎవరైతే ఒక్క అడుగు ముందుకు వేస్తారో వారు 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. లేక స్థిరమైన చిత్తం కలవాడు స్నానం చెయ్యాలి అనే సంకల్పం చేసినంత మాత్రం చేతనే 100 క్రతువులు చేసిన పుణ్యాన్ని పొందుతాడు అనడం నిస్సందేహం. సూర్యుడు మీనరాశిలో ఉండగా ఎవరు స్నానం చేయడానికి వెడతారో వారు సమస్త బంధముల నుండి విడువబడిన వాడై విష్ణులోకానికి వెళ్తాడు. ఎంత తక్కువగా ఉన్న బాహ్య జలంలో అయినా సరే చైత్రమాసంలో మాత్రం 3 లోకాలలో ఉండే తీర్థాలు, బ్రహ్మాండమంతటా ఉండే తీర్థాలు అన్నీ కూడా చేరి ఉంటాయి. ఈ తీర్థాలన్నీ చైత్రంలో స్నానం చేసేటంత వరకు మానవుల పాపాలను లెక్కలు వ్రాస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మానవుడు చైత్రంలో స్నానం చేస్తాడో అప్పుడు యముడి శాసనాన్ని గూర్చి గర్జిస్తాయి. సమస్త తీర్థాలు, సమస్త దేవతలు కూడా చైత్రమాసంలో బయట ఉండే నీటిని ఆశ్రయించి సన్నిహితులై ఉండి శుభాలను కలిగిస్తాయి. సూర్యోదయం నుండి విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ ప్రకారంగా తీర్థాలు, దేవతలు మానవులు అందరికీ హితం చేయాలనే కోరికతో బయట జలాన్ని ఆశ్రయించి ఉంటాయి. అప్పటికీ కూడా స్నానం చేయని వారికి దారుణమైన శాపాలను ఇచ్చి వారి వారి స్వస్థానాలకు వెళ్ళిపోతారు. కనుక తనకు హితం చేయాలి, హితం జరగాలి అని కోరుకునేవాడు తప్పనిసరిగా శాస్త్రం చెప్పిన సమయంలో స్నానం చేయవలసిందే.
అంటే ఇంత ఇలా చెప్పడం ఎందుకు అంటే, కనీసం అంత కఠినంగా చెప్తేనన్నా అందులో ఏ ఒక్కటన్నా ఆచరిస్తారు అని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. అంతేగాని మనుషుల్ని భయపెట్టాలని కాదు. పురాణాలు ఎప్పుడూ కూడా మనుషుల్ని భయపెట్టవు. వాళ్ళని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించటానికి ప్రయత్నం చేస్తాయి. అప్పటికీ కూడా మానవులు తమని తాము దిద్దుకోకపోతే భగవంతుణ్ణి ఎలా చేరుకుంటారు? మోక్షం ఎలా కలుగుతుంది? అందుకనే మనకి పురాణాలు మార్గదర్శకాలన్నమాట. అంతేకాని ఈ విధంగా చెప్పటం వల్ల మమ్మల్ని భయపెడుతున్నారు అని ఎవరూ అనుకోవాల్సినటువంటి అవసరం ఎంత మాత్రమూ లేదన్నమాట. ఇదంతా కూడా మన మంచికే. ఏది చెప్పినా ఎవరు చెప్పినా మన మంచి గురించే కదా. అందుకని తప్పకుండా శాస్త్రం చెప్పినట్లు బతికితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని మనకి ఏ పురాణం చదివినా కూడా తెలియచేస్తుంది. అందుకనే ఈ చైత్రమాసం శేషశయనికి ఎల్లప్పుడూ అత్యంత ప్రియమైనదై ఉంటుంది. ఈ వ్రతాన్ని పాటించని వాడు చండాలుడై జన్మిస్తాడు. అందుకే ఈ మాసంలో స్నానం అంత గొప్పదైంది. చైత్ర స్నానం సకల పాప నాశనమని శ్రేష్ఠులైన మునులందరి చేత కూడా చెప్పబడుతున్నది. అందుకే నేను కూడా ఇంతటి గొప్ప సౌఖ్యములను వృద్ధి పొందించే చైత్రమాసం ఎంతో గొప్పది అని మీకు చెప్తున్నాను అన్నాడు సూత మహర్షి. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గత చైత్ర పురాణంలోని 2వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.